నమస్తే, welcome to Maro Kurukshetram. నేను సంగీత. విశాఖలో చైల్డ్ రాకెట్ ముఠా పట్టుబడడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ ముఠా నుండి 6 మంది పిల్లల్ని రెస్క్యూ చేసిన పోలీసులు 17 మంది నిందితులను అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఇటీవల సిరిపురంలో ఓ చిన్నారిని అమ్మకానికి పెట్టినట్టు సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు దీనిపై నిఘా పెట్టి పిల్లల్ని ఎత్తుకెళ్లే మాఫియాను బయటపెట్టారు. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి పిల్లలను ఎత్తుకెళ్లి లక్షల్లో వారిని అమ్ముకుంటున్నట్టు తెలుసుకున్నారు. సోమవారం పట్టుబడిన ముఠా నుండి 6 పిల్లల్ని సురక్షితంగా రక్షించామని, ఈ ముఠాకి సంబంధించి 17 మందిని ఇప్పటికే అరెస్ట్ చేశామని, మరో కొంతమందిని అరెస్ట్ చేయనున్నట్లు వివరించారు. పట్టుబడిన ముఠాతో ఒడిశా, ఢిల్లీలోని మరిన్ని ముఠాలకు సంబంధాలున్నాయని తెలిపారు. దేశవ్యాప్తంగా ముఠాకి సంబంధించిన నెట్వర్క్ ని త్వరలోనే పట్టుకుంటామని సిపి వెల్లడించారు. visakhapatnam నగరంలో చాలా ఆసుపత్రుల్లో సరైన నిఘా వ్యవస్థ లేనందున వీరి పని సులువైందని, ఇప్పటికైనా సెక్యూరిటీ వ్యవస్థలను కట్టుదిట్టంగా ఏర్పాటు చేయాలని, లేదంటే ఆసుపత్రులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.